ఈరోజు ఒక చిన్న minivlog మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెస్టారెంట్ శారీకి చాలా కామెంట్స్ వచ్చాయి. ఈ శారీ ప్రైస్ ఎక్కడ తీసుకున్నారు, అలాగే వర్క్ ఎంత అయింది అని చెప్పి. ఈ శారీ నేను హైదరాబాద్లో వైట్ హౌస్ షాపింగ్ మాల్లో శ్రీ హ్యాండ్లూమ్స్లో తీసుకున్నానండి. ప్యూర్ కంచిపట్టు అనమాట. 10,500 అలా ఉండింది ప్రైస్, 10,000కి వచ్చింది. ఇంకపోతే ఈ శారీ పెద్ద బార్డర్ వచ్చింది, ఇందులో ఎలిఫెంట్ డిజైన్ చాలా బాగుంది. ఇప్పుడు వింటేజ్ లుక్ బాగా ట్రెండింగ్లో ఉందని చెప్పి ఇలా తీసుకున్నాను. బ్లౌజ్ వర్క్ వచ్చేస్తే ఇలా హ్యాండ్కి మిడిల్లో పట్టు బార్డర్ యాడ్ చేయించి పైన అలాగే బార్డర్లో ఇలా వర్క్ ఇప్పించాను. ఇది ఫ్యాబ్రిక్ ఇంకా వర్క్ మొత్తం వచ్చేసి 3000 అరౌండ్ పడిందనమాట. కంప్లీట్గా బ్లౌజ్ అండ్ శారీ లుక్ అయితే ఇలాగుంటుంది. ఇంకా అలాగే ఈ శారీ పళ్ళు వర్క్ ఎలా చేశారో చూపించమని అడిగారు. ఆల్రెడీ షూట్ చేశాను, బట్ నాకు పెట్టడానికి అవ్వలేదు. శారీలో ఎలిఫెంట్ వర్క్ ఉందని చెప్పేసి ఇక్కడ ఎలిఫెంట్ బీడ్స్ యూస్ చేశాను, గోల్డెన్ కలర్వి. స్టోన్ బాల్స్ తీసుకున్నాను. ఇది ఈచ్ వన్ వచ్చి 5 రూపీస్ అలా ఉంటుంది, అంటే ఏరియాస్ని బట్టి ప్రైస్ ఉంటుంది. అలాగే క్రిస్టల్స్ అనమాట. సిల్క్ థ్రెడ్స్ని 2 తీసుకున్నాను బార్డర్ కలర్వి. దీనికోసం కొన్ని టిప్స్ అవి ఉంటాయి, ఇందులో షేర్ చేస్తాను. అయితే ఈ థ్రెడ్ అనేది మనం ఒకవేళ తెలియక ఒక్కటి అలా తీసుకున్నారనుకోండి, మళ్ళీ ఇది ఉపయోగపడుతుంది అనిపిస్తే సేమ్ కలర్ కానీ లేదంటే కొంచెం కలర్ అటు ఇటు కాకుండా సేమ్ కలర్ దొరకాలి అనిపించినప్పుడు మనకి ఇలా పైన ఇలా ర్యాపర్ వస్తుంది కదా, దీనిపైన ఈ థ్రెడ్ నంబర్ ఉంటుందన్నమాట, అంటే షేడ్ నంబర్ ఉంటుంది. ఈ నంబర్ని ఇలా ఫోల్డ్ చేసి మనం థ్రెడ్ లోపల ఇలా పెట్టేసామనుకోండి, ఒకవేళ మనకి థ్రెడ్ కావాలి అనుకున్నప్పుడు ఎగ్జాక్ట్లీ కలర్ తీసి వాళ్ళు ఇచ్చేస్తారు. లేదంటే కొంచెం షేడ్ అటు ఇటు అయినా లుక్ మొత్తం అవుట్ అయిపోతుంది. ఇంకపోతే ఇది ఫాల్స్ కుట్టే నార్మల్ నీడిల్, దీనికి 9 వరుసలు తీసుకున్నాను థ్రెడ్ని, సిల్క్ థ్రెడ్. అలాగే elephant bead, stone ball, next crystal, ఒక చిన్న గోల్డెన్ బీడ్, ఇవన్నీ ఎక్కించేసి చక్కగా ఇలా ఫింగర్ గ్యాప్ తీసుకుని నేను స్టిచ్ చేశాను అనమాట. ఆల్రెడీ నేను కుచ్చు వర్క్స్లో మీకు చాలాసార్లు చూపించే ఉంటాను ఎలా కుట్టాను అనేది, ఇక్కడ కూడా కొంచెం క్లియర్గా చూపిస్తున్నా. ఫింగర్ గ్యాప్ తీసుకున్నాను కాబట్టి ఒక ఐడియా ఉంటుంది. లేదు కొత్తగా కుట్టే వాళ్ళైతే డాట్స్ అలా పెట్టుకోవచ్చు, మీరు ఎంత దూరం కుట్టగలుగుతున్నారు అనేది ఒక ఐడియా ఉంటుందన్నమాట. ఇలా బీడ్స్ అన్నీ తీసిన తర్వాత మళ్ళీ సేమ్ బీడ్స్లోంచి మనం నీడిల్ని ఇటువైపు గుండా తీస్తే మొత్తం దారంకి ఇలా బీడ్స్ అనేవి వచ్చేస్తాయి. మనకి రెండు వైపులా థ్రెడ్స్ ఉంటాయి కదా, ఈవెన్గా వచ్చేలా చూసుకొని కట్ చేసి చక్కగా ముడి పెట్టేసేయడమే. ఇలా ముడి పెట్టేసామంటే ఇక్కడికి ఇది లాక్ అయిపోతుంది, బీడ్స్ అనేవి బయటకి రావు. అన్ని బీడ్స్ని ఇలా కుడుతూ వెళ్ళిపోవడమే. చీర మొత్తం మీద ఇలాంటి బీడ్స్ లైన్స్ వచ్చి మనకు 20+ ఉన్నాయంటే శారీ లుక్ చాలా బాగుంటుంది. అంతకు లోపు ఉన్నాయంటే కొంచెం దూరం దూరంగా అలా అనిపిస్తుంది. మనం బయట వేయించుకుంటే ప్రైస్ ఎక్కువగా అవుతుంది. అదే మనం గనక ఈ బీడ్స్ థ్రెడ్స్ అన్నీ తెచ్చుకొని ఎలా కుట్టాలి అనే ఒక ఐడియా ఉందంటే చక్కగా మన చీరలకి మనమే కుట్టేసుకోవచ్చు. ఆల్మోస్ట్ నేను పళ్ళు వర్క్ లాంటివన్నీ కూడా కుచ్చులు అన్నీ నేనే కుట్టేసుకుంటూ ఉంటాను.
ఇక్కడ బిగ్ I needle అని చెప్పి కుచ్చులు కుట్టడానికి సపరేట్ నీడిల్స్ దొరుకుతాయి మనకి మగ్గం వర్క్ మెటీరియల్ షాప్స్లో. సేమ్ థ్రెడ్ని నేను 100 లైన్స్ తీసుకున్నాను. ఆ నీడిల్కి చక్కగా ఎక్కేస్తాయి. ఇప్పుడు 100 లైన్స్ ఇటువైపు గుండా తీసి అటువైపుకి ఫోల్డ్ చేసామంటే, ఇలా రెండు యాడ్ చేసామంటే 200 లైన్స్ అవుతాయి. దీనివల్ల కుచ్చు చాలా అందంగా కనబడుతుంది. శారీ కలర్ వచ్చి పట్టు బార్డర్ అంటే గోల్డెన్ కలర్ ఉంది కాబట్టి ఇక్కడ నేను గోల్డెన్ కలర్ జరీ థ్రెడ్ తీసుకున్నాను. దీన్ని చక్కగా టైఅప్ చేసేయడమే. 2 నుంచి 3 ముడులు వేసి చక్కగా రౌండప్గా చుట్టుకుంటూ గోల్డెన్ థ్రెడ్ని ఒక లుక్ వచ్చేంత వరకు చుట్టేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసి ముడి వేసేయడమే. కాస్త గట్టిగా లాగి వేసామంటే గట్టిగా ఉంటుందన్నమాట, కుట్టు అనేది ఊడిపోకుండా. ఇలా ఒక లుక్ వచ్చేంత వరకు రౌండప్స్ చేసి ముడి పెట్టుకుంటే సరిపోతుంది. సేమ్ ఇలాగే అన్నీ కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. జరీ థ్రెడ్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి, సిల్వర్ అలాగే కాపర్. ఇక్కడ కుచ్చు కుట్టడం కంప్లీట్ అయిన తర్వాత అన్నీ ఈవెన్గా సేమ్ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడితో ఈ వర్క్ అంతా కంప్లీట్ అయినట్టే. అలాగే చీర మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఫైనల్గా శారీ లుక్ చాలా బాగుంటుంది. ఎక్కువగా పట్టు చీరలకి ఇలా కుడుతూ ఉంటారు. నేను తీసుకున్న డిజైన్ అయితే ఇలా వచ్చిందనమాట. ఓవరాల్ లుక్ ఎలిఫెంట్ డిజైన్ శారీకి ఇలాంటి ఎలిఫెంట్ డిజైన్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల చాలా అందంగా ఉంది. అండ్ ఈ minivlog ఎలా ఉంది, మీకు ఏమైనా యూజ్ అయ్యి ఉంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.